హాయ్ ఫ్రెండ్స్, ఇది నా మొదటి స్టోరీ. సో నేను స్టోరీ రాద్దామని అనుకున్న సమయంలో మొదటిసారిగా రాస్తున్నాను కాబట్టి తల్లి సెంటిమెంట్ ఉండాలని చెప్పి, అలానే ప్రస్తుతం మహిళలు ఎదుర్కొంటున్న అతిపెద్ద సమస్యలలో బ్రెస్ట్ క్యాన్సర్ ఒకటి. కాన్సెప్ట్ వైజ్గా స్టోరీ ఉండాలని ఒక Album song తయారు చేద్దామని ఆ స్టోరీ రాశాను. కాకపోతే ఒకరు ముగ్గురు నలుగురు ఆ స్టోరీ విన్నారు, మేము ప్రొడ్యూస్ చేస్తామని చెప్పి ఇరవై రోజుల్లో నేను కంప్లీట్ చేస్తామని చెప్పి చేతులు ఎత్తేసి అలా ఉండిపోయారు. అవకాశాలు వచ్చేటప్పుడు మనం తీసుకోవాలి కాబట్టి చాలా అవకాశాలు ట్రై చేశాను. అందుకోసమనే యూట్యూబ్లో పెడుతున్నాను. ఈ యూట్యూబ్ బట్టి ఎవరికైనా ఒక స్టోరీ నచ్చితే ఈ యొక్క సాంగ్ లిరిక్స్ అనేవి వాళ్ళకి రైట్స్ ఇవ్వడం జరుగుతుంది. సో స్టోరీలోకి వెళ్ళిపోతుంటే, ఒక సింగిల్ పేరెంట్ మదరు తన కొడుకు కోసం ఏం సాక్రిఫైస్ చేస్తుంది, ఎలా పెంచి పోషిస్తుంది, మంచి జీవితం ఇవ్వడం కోసం ఆ తల్లి ఎన్ని కష్టాలు పడుతుంది, ఎన్ని బాధ్యతలు ఆ తల్లికి ఉంటాయి. అలా తన కొడుకు ఉద్యోగం కోసం తన జీవితాన్నే పణంగా పెట్టి ఆ త్యాగం చేసిన ఆ తల్లి కోసం ఒక స్టోరీ రూపంలో నేను రాయడం జరిగింది. ఎస్పెషల్లీ బ్రెస్ట్ క్యాన్సర్స్ ఏదైతే ఉందో ఆ స్టోరీలో ఆ తల్లి బ్రెస్ట్ క్యాన్సర్తో బాధపడుతూ ఉండగా దానికి ఐదు లక్షలు ఖర్చు అవుతాయి. కాకపోతే ఆ టైంలో తన కొడుక్కి జాబ్ ఇవ్వడం కోసం సాఫ్ట్వేర్లో ఐదు లక్షలు పే చేయాలని చెప్పి తనకు వచ్చిన ఆ వ్యాధి కోసం తన కొడుకు దగ్గర చెప్పకుండా ఆ కొడుకు జాబ్లో జాయిన్ అయ్యి టూ మంత్స్ అయిన తర్వాత నా మామయ్య కాల్ చేసి, అమ్మ ఇలా హాస్పిటల్లో జాయిన్ అయ్యిందిరా రారా అని చెప్పి కొడుకు హాస్పిటల్కి రాగా, ఈ హాస్పిటల్కి వచ్చిన తర్వాత తల్లి ఐసీయూలో ఉండగా తన ఆ యొక్క కొడుకు తన తల్లి నా కోసం ఇన్ని చేసింది, నా కోసం చెప్పలేదే అని ఆ చిన్నప్పటి నుంచి ఆ ప్రజెంట్ ఆ హాస్పిటల్ వరకు ఆ తల్లికి ఆ కొడుకున్న బాండింగ్ అనేది ఒక సాంగ్ రూపంలో నా కంటి పాపవే అనే చరణంతో ఈ సాంగ్ మొదలవుతుంది. మీరు కూడా వినండి.
లా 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 లా. నా కంటి పాపవే నా జోలపాటవే నా స్నేహమే నువ్వే నా ప్రాణమే నువ్వే నా కన్నీయు నీవే అని మరిచావా అమ్మా, నువ్వు లేనిదే నేలేనని. నా కంటి పాపవే నా జోలపాటవే నా స్నేహమే నువ్వే నా ప్రాణమే నువ్వే నా కన్నీయు నీవే అని మరిచావా అమ్మా, నువ్వు లేనిదే నే లేనని.
సో ఇదండి చరణం వచ్చేసి. సో ఇది ఏఏలో క్రియేట్ చేయడం బట్టి ఆ ఏఏ చరణం అనేది వేరేగా ఉంటుంది. ఒరిజినల్ చరణం వచ్చేసి ఇది. సో ఎవరికైనా నచ్చితే మీరు ఈ యొక్క సాంగ్ రైట్స్ అనేది మీకు ఇవ్వడం జరుగుతుంది. సో నేను చాలామందికి సాంగ్ అనేది పరిచయం చేశాను, కాకపోతే చాలామంది హ్యాండ్ ఇచ్చారు కాబట్టి ఇలా ఓపెన్ స్టోరీ అని చెప్పి యూట్యూబ్లో అప్లోడ్ చేస్తున్నాను. మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. మీకు నచ్చితే. జై హింద్.
నా కంటి పాపవే, నా జోల పాటవే, నా స్నేహమే నువ్వే, నా ప్రాణమే నువ్వే, నా కన్నీయు నీవే అని మరిచావా అమ్మ, నువ్వు లేనిదే నేలేనని. అమ్మా నా తల్లి, అమ్మ అమ్మ నా తల్లి, అమ్మ నా తల్లి, నా తల్లి, నా కంటి పాపవే అమ్మా, నా కంటి పాపవే, నా నా కంటి పాపవే, నా జోల పాటవే, నా స్నేహమే నువ్వే, నా ప్రాణమే నువ్వే, నా కన్నీయు నీవే అని మరిచావా అమ్మ, నువ్వు లేనిదే నెలేనని. అన్న నా తల్లి అమ్మ, అమ్మ నా తల్లి, అమ్మ నా తల్లి అమ్మ, నా కంటి పాప వేరపి. చిన్నప్పుడు నాకే గాలి సోకితే నువ్వే తల్లడిల్లిపోయి తిగులు చనిపోయి రాకొంబ్రక పగలనక సపర్యాలు చేసేవే అమ్మా. మరి నీకు గాలి సోకితే, మరి నీకు గాలి సోకితే నాకు ఎందుకు చెప్పలేదే చెప్పలేదే అమ్మ, నా కంటి పాప.